సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని స్థానిక బాలాజీ ఫంక్షన్ హాల్లో బీఎస్పీ ఎమ్మెల్యే అభ్యర్థి సల్కం మల్లేష్ యాదవ్ మరియు P S C S vice chairman Kalva Naresh Dubbaka Congress party incharge Cheruku Srinivas Reddy ఆధ్వర్యంలో తన అనుచరులతో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారితో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు భూంపల్లి భీమరావు, రామక్కపేట మాజీ సర్పంచ్ రాచకట్ల మైసరాజు, మిద్దె భూపాల్, పొన్నాల యాదగిరి పటేల్ మరియు వివిధ మండలాల గ్రామాలకు చెందిన బీఆర్ఎస్ బీజేపీ పార్టీలను కార్యకర్తలు మహిళలు కాంగ్రెస్లో చేరారు.
కాంగ్రెస్ పాలన బాగుందని సీనన్న ఆధారంలో ఇది అది మంత్రులని కొంతమంది మిస్ అయ్యారు, కొంతమంది వచ్చి వస్తామని చాలా సంతోషం. సీనన్న ఆధారం చేరుడు దేనికైనా ముందుకుండి సీనన్న ఆధారంలో నడిచి అందుబాటులో ఏదంటే అది ఊరికేదానికి అన్నిటికీ రెడీ ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం దీనికి.
స్థాపితమైతే అప్పుడు పాత దుబ్బ దుబ్బాక లేకుండే, పాత దొమ్మాట నియోజకవర్గం ఉండే. పాత దొమ్మాట నియోజకవర్గం నుంచి మొదలుకుంటే నేటి దుబ్బాక వరకు తెలంగాణ ఉద్యమంలో గజ్జగట్టి పాట పాడి కేసీఆర్తో నేను అన్ని రంగాలలో ముందున్నటువంటి వ్యక్తిని. కనీసం ఈనాటికి కూడా నన్ను గుర్తించలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి లాంటి పార్టీ కాబట్టి మా చెరుకు శ్రీనివాసరెడ్డి నాయకత్వాన ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా రేపు భవిష్యత్ కాలంలో కూడా రాబోయే ఎన్నికల్లో కూడా మేము ఈ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిని కూడా భారీ మెజార్టీతో గెలిపించుకున్నామని చెప్పి రెండు రెండు వేల పంతొమ్మిది స్థానిక సంస్థల ఎన్నికల్లో భూంపల్లి బక్కి వెంకటయ్య దంపతుల మీద భూంపల్లి సర్పంచ్గా ఓడిపోయినా కానీ నాకు చాలా అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసిన బక్కి వెంకటయ్య నేను పోయి మా కేపీఆర్ ఎంపీ గారు ఎంపీ గారు ఉన్నప్పుడు చెప్పినప్పుడు కూడా నా సమస్యను పట్టించుకోలేదు. కాబట్టి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఖచ్చితంగా కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ అందరిని హక్కున చేర్చుకొని అందరిని ఆదరిస్తారని చెప్పి నమ్ముతూ ఇలా చెరుకు శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లోని ప్రజాపాలన తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ పట్ల ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఆకర్షితులై మరి మల్లేశం యాదవ్ గారు మొన్న బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతుంది, ప్రజాపాలన చేస్తుంది కాబట్టి నేను కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతా అని చెప్పి ఈరోజు చేరడం శుభ సూచకం. రాబో సార్వత్రిక ఎన్నికల మరి భీమరావు గారు కావచ్చు, మరి కాల్వ నరేష్ కావచ్చు, అందరికి కూడా స్వాదర స్వాగతం పలుకుతా ఉన్నా. గత పది సంవత్సరాల నుంచి దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో ఖచ్చితంగా అభివృద్ధి ఫలాలు అందుతాయి. ఇప్పటికే దాదాపు ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు కేవలం రెండు నెలల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ తీసుకురావడం జరిగింది.